హాయ్ అండి. దసరాలో దుర్గమ్మ తల్లి దీవెనలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేశానన్నమాట. ఏంటంటే బంగాలీ వాళ్ళు చేశారు పూజ, ఎంత బాగా చేశారో. ఇందులో హైలైట్ ఏంటంటే విగ్రహం అండి. అంత విగ్రహాన్ని తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళ ఫెస్టివల్ అలా పెట్టి పూజిస్తున్నారంటే గ్రేట్ కదా. భారతదేశం నుంచి ఇతర దేశాలకు వస్తే కొంతమంది అసలు వీటిని అన్నిటిని వదిలేస్తారు, అంతగా పెద్దగా పట్టించుకోరు, మాకు టైం లేదు అది ఇది అంటారు. కానీ కొంతమంది మాత్రం వాటికి వాల్యూ ఇస్తారండి, చాలా బాగా చేస్తారు. చూసారా మరి అంత పెద్ద విగ్రహం తెచ్చి చేస్తున్నారంటే కలకత్తాలో వెళ్ళి చూసినట్టే అనిపించింది, అంత బాగుంది నాకు. చూడండి, అమ్మ అనుగ్రహం ఉండాలి దేనికైనా కదా. ఎంత బాగుందో. వాళ్ళు ఊల సౌండ్ వేశారు, అదైతే అసలు ఒళ్ళు గరపొడిసేసింది. అసలు ఎంత నచ్చిందో నాకైతే. చూడండి విగ్రహాన్ని చూస్తుంటే ఎంత బాగుందో కదా. దానికి మళ్ళీ ఎంత చక్కగా డెకరేషన్ చేశారో, పాటలు పాడారు. ఆ దండోర అది కూడా ఎంత బాగుందో. ఒకటి గమనించారా అండి, అతి ఎక్కువ చేస్తున్నట్టు అనిపించలేదు నాకు. మీకు కూడా అలాగే అనిపించిందా? ఈ వీడియో అంతా చూసి చెప్పండి. చూడండి బుడ్డిది, ఈ బుడ్డిది కూడా భజన చేస్తుందండి. ఎంత బాగా చేస్తుందో భజన కదా. కానీ కాళికాదేవి పూజ మాత్రం కలకత్తా వాళ్ళ తర్వాతేనండి. చాలా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు కలిగిద్దో నాకు ఆ అనుగ్రహం, వెళ్ళాలి ఒక్కసారైనా చూడాలి కలకత్తా కాళీని. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుంటే అమ్మకు దండం పెట్టి దీవెనలు తీసుకోండి. Okay, bye.